Tollywood star hero, global star, mega power star Ram Charan గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ట్రిపుల్ ఆర్ సినిమా తర్వాత గ్లోబల్ స్టార్ రేంజ్ అయ్యారు ఆయన. ప్రపంచవ్యాప్తంగా అభిమానులు సొంతం చేసుకున్నారు రామ్ చరణ్. ఇకదిలా ఉండగా లేటెస్ట్గా మరో అరుదైన గౌరవం దక్కించుకుపోతున్నారు రామ్ చరణ్ గారు. లండన్లో ప్రపంచ ప్రఖ్యాత madame tussauds మ్యూజియంలో రామ్ చరణ్ మైనపు విగ్రహాన్ని ఆవిష్కరించనున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ కార్యక్రమం కోసం మెగా ఫ్యాన్స్ ఎంతో ఆసక్తికరంగా ఎదురుచూస్తూ ఉన్నారు. అయితే రామ్ చరణ్కు దక్కనున్న ఈ అరుదైన గౌరవాన్ని ప్రత్యక్షంగా తిలకించేందుకు మెగా ఫ్యామిలీ లండన్కు పయనమైన విషయం విదితమే. Megastar Chiranjeevi గారు, ఆయన భార్య సురేఖతో పాటు రామ్ చరణ్, ఆయన భార్య ఉపాసన, కూతురు క్లీన్కారా లండన్కు పయనమైన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం రామ్ చరణ్ అడుగు పెట్టగానే హోరెత్తిందట లండన్ వీధులు. అక్కడే రామ్ చరణ్ అభిమానులు రామ్ చరణ్ నినాదాలతో ఒక్కసారిగా లండన్ వీధుల్ని హోరెత్తించారట. దీంతో షాక్ అయ్యారట బ్రిటన్ ప్రధానమంత్రి. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ట్రిపుల్ ఆర్ చిత్రంతో రామ్ చరణ్ స్థాయి గ్లోబల్ స్టార్గా ప్రపంచవ్యాప్తంగా ఎలా విస్తరించిందో అందరికీ తెలిసిందే. ఈ క్రమంలో madame tussauds మ్యూజియంలో ఆయన మైనపు విగ్రహాన్ని ఆవిష్కరించనున్నారు. దీంతో రామ్ చరణ్ ప్రఖ్యాత ఈరోజు ప్రపంచవ్యాప్తంగా విస్తరించనున్న విషయం మనకందరికీ తెలిసిందే.